దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఒక చిన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమునొకటి తటస్థించెను. ఆ దినమున అపవాదియగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వానినడుగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను.
ఇప్పుడు చదువుకున్నటువంటి భాగంలో ఏం చెప్తున్నది వాక్యం అంటే, దేవదూతలంటే ఒక దినమున పరలోకంలో అందరూ దేవుని సన్నిధిలో నిలబడాల్సినటువంటి ఒక ఒక దినం వచ్చిందంట. అందరు దేవదూతలు పోయి దేవుని సన్నిధిలో నిలబడినారంట. వాళ్ళతో పాటు కూడా సాతాను కూడా వచ్చి దేవుని సన్నిధిలో నిలబడినాడంట. దేవదూతలు ఎవరు గమనించలేదు. కానీ దేవుడు ఏమని అడుగుతున్నాడంటే అపవాదిని గుర్తించి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అంటే అపవాది ఏమంటుందంటే, నేను భూమి మీద ఇటు అటు సంచరిస్తున్నానని చెప్తున్నాడు. అపవాది ఈ భూమి మీద ఇటు అటు సంచరిస్తూ ఏం చేస్తుందంటే, ఎవడు సుఖ సంతోషాలతో ఉన్నాడు, ఎవరు ఆనందంతో ఉన్నారు, వారి జీవితాలను నాశనం చేయాలని సాతానుడు ఇటు అటు తిరుగుతున్నాడు. దేవునికి విరుద్ధంగా జీవించిన జీవిస్తున్న వాళ్ళ జోలికి సాతానుడు పోయే అవకాశాలు లేవు. ఎందుకంటే వాళ్ళు తర్వాత సాతానుతో నరకంలో కాలవలసిన వాళ్ళే కాబట్టి, సాతాను యొక్క రాజ్యంలో ఉన్న వాళ్ళే కాబట్టి వాళ్ళ జోలికి సాతానుడు పోయే అవసరమే లేదు. మరి సాతాను ఎవరి మీద దృష్టి ఉంచుతాడు, ఎవరిని నాశనం చేయాలని చూస్తాడంటే, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చిత్తానుసారంగా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో వారిని గమనిస్తూ వాళ్ళని ఎట్లా నాశనం చేయాలా అనేటువంటి పరిస్థితి అని ఇటు అటు సంచరిస్తూ ఉంటాడు. కానీ భూమి మీద ఎవరైతే దేవుని చిత్తానుసారంగా జీవిస్తూ ఉంటారో వారి చుట్టూ మనకు కనిపించని దేవుని యొక్క అగ్ని కంచెలు ఉంటాయి కాబట్టి సాతానుడు వారిని టచ్ చేయలేడు. దేవుడు ఎవరికైతే కాపుదల ఇస్తాడో వారిని సాతాను ఏమాత్రం కూడా టచ్ చేయలేడు. అయితే ఈ సాతాను అంట ఎవరిని మింగెద్దునా అని ఇటు అటు, సాతానికి ఏం పని లేదు, ఇటు అటు తిరుగుతున్నాడు, ఎవరిని నాశనం చేద్దామా అని. జాగ్రత్త, నీ జీవితం నీవు దేవునికి యథార్థంగా జీవిస్తే దేవుని చుట్టూ నీ దేవుని చుట్టూ దేవుడు నీ చుట్టూ ఒక అగ్నికంచెను ఏర్పాటు చేస్తాడు. ఏ సాతాను నిన్ను దగ్గరికి రాలేడు, నిన్ను టచ్ చేయలేడు. ఆ అగ్నికంచెలు మనకు బాహ్యంగా కనిపించకపోవచ్చు, కానీ సాతానుడు నిన్ను టచ్ చేయాలంటే అగ్నికంచె అడ్డుగా ఉంటుంది.
దేవుడు ఈ సాతాను నుంచి మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడటానికి మన చుట్టూ తన దేవదూతలను కావలా ఉంచుతాడు. అది మనం బాహ్య నేత్రములతో చూడలేం, కానీ బైబిల్లో అనేక సందర్భాలలో అనేక మంది వ్యక్తుల జీవితాల్లో మనం చూసినాం. సాతాను యొక్క పని ఏంటంటే ఎవరిని ఎవరు దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నారో వాళ్ళని నాశనం చేసి వారిని దేవుని మార్గంలో నుంచి తప్పిస్తే వాళ్ళు నరకంలో తనతో కూడా ఉంటారని ఆయన యొక్క ఉద్దేశం. ఆది కాండంలో మనం చూసినట్లయితే ఆదాము అవ్వ యొక్క జీవితం చాలా సాఫీగా నడుస్తుంది. వారు దేవుని యొక్క మార్గంలో దేవుని చిత్త ప్రకారము దేవుని మాట వింటూ వారు సంతోషంతో సమాధానంతో ఏదెను వనంలో జీవిస్తున్నటువంటి సందర్భం. అయితే వారి మీద సాతాను యొక్క దృష్టి పడింది. సర్పము ఈ లోకంలోనే ఆ రోజుల్లో యుక్తి గలదై ఉన్నది. సాతానులోకి పోయి చేరి, ఆ సర్పంలోనికి వెళ్ళి సాతాను చేరి అవ్వతో అంటుంది, ఈ చెట్ల ఫలములో ఏమైనా తినకూడదని దేవుడు మీతో చెప్పనా అన్నప్పుడు అవ్వ ఏం చెప్తుందంటే, అవును ఈ చెట్ల అన్ని తినొచ్చు అన్నాడు, కానీ మంచి చెడుల జీవ వృక్ష ఫలములను తినొద్దన్నాడు, అవి తిన్న దినమున మీరు చచ్చెదరని దేవుడు చెప్పినాడు. చావడం అంటే ఆత్మీయంగా చావడం, బాహ్యంగా శారీరకంగా కాదు. కానీ మీరు అవి తిన్న దినమున చనిపోతారని దేవుడు మాతో చెప్పిందంటే సాతాను ఏం చెప్పిందంటే, ఇదిగో అవి తిన్న దినాన మీ యొక్క కన్నులు తెరవబడతాయి, మీరు దేవదూతల వలె దేవతల వలె అవుతారు, మీరు చనిపోనే చనిపోరని చెప్పింది. ఇక్కడ గమనించండి, సాతానుడు ఎప్పుడు గాని ఒక భయంకరమైన ఆకారాన్ని వేసుకొని మీ ముందుకు రాడు సినిమాల్లో చూపించిన రీతిగా. సాతానుడు ఎప్పుడైనా కానీ ఒక వికారమైనటువంటి ముఖ ఆ అందం వికారంగా కనిపిస్తూ జుట్టు రబోసుకుంటూ భయంకరమైన కోరలతోటి గోళ్లతోటి మీ దగ్గరికి రాడు. సాతానుడు ఎప్పుడు గాని వెలుగు దూత వేషం ధరించి వెలుగు దూత వలె మీ దగ్గరికి వస్తాడు. మనము యోబు గ్రంథంలో చదివినప్పుడు ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాలలో సాతానుడు ఏం చేసిందంటే దేవదూతల వలె పోయి దేవుని సన్నిధిలో నిలబడ్డాడు. దేవదూతలు ఎవరు గమనించలేదు. దేవదూతలు ఎంతో బలవంతులు అయినప్పటికీ వాళ్ళు సాతాన్ని గమనించలేకపోయినారు. ఎందుకంటే ఆ రూపము దేవదూతలే గమనించినప్పుడు సాతాను నీ పక్కన ఉండి నీ తోటి వారితోటి నీ నీ పక్కన వాళ్ళతోటి కానీ నీ పరిస్థితులలో కానీ సాతాను దూరితే నువ్వు ఎలా గమనించగలవు? అవ్వ ఆదాము జీవితంలో కూడా పాము వాళ్ళ సర్పం వారి దగ్గరకు వచ్చి ఈ చెట్ల ఫలాలు తింటే మీరు దేవదూతల వల్ల అవుతారు అన్నప్పుడు వాళ్ళు ఏమాత్రం అనుమాన పడలేదు. ఎందుకంటే ఆ సర్పము వారితో జీవిస్తుంది ఏదెను వనంలో. కాబట్టి వాళ్ళకి ఏమాత్రం ఇది సాతాను అనేటువంటి అనుమానం రాలేదు వాళ్ళకి. ఇది ఒక జంతువు జ్ఞానంతో చెప్తుందేమో, సర్పానికి జ్ఞానం ఉంది కదా అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఆలోచించారు తప్ప ఈ సాతాను మాటలని వాళ్ళు గమ గుర్తించలేకపోయారు. కాబట్టి వారు ఆ సాతాను చెప్పిన మాటలు విని దేవునికి విరుద్ధంగా జీవించి ఆ సుఖ సంతోషమైనటువంటి జీవితాన్ని పోగొట్టుకున్నారు. ఏదెను వనంలో నుంచి బయటికి త్రోలు వేయబడ్డారు.
మరి ఈ వాక్యాన్ని వింటున్న నీవు, సాతాను ఎప్పుడు కానీ నీ దగ్గరికి భయంకరమైన ఆకారంతో రాదు. నువ్వు గుర్తించు. ఏదైతే దేవునికి విరుద్ధంగా ఎవరైతే నీకు సలహాలు ఇస్తున్నారో, దేవునికి విరుద్ధంగా నీ ముందు ఏదైతే పరిస్థితులు ఉన్నాయో, దేవునికి విరుద్ధమైనటువంటి పరిస్థితులు నీకు కల్పిస్తూ ఉన్నారో, వారి ద్వారా సాతానుడు నిన్ను దేవుని మార్గంలో తప్పించాలని చూస్తున్నాడు. దేవుని మార్గంలో నుండి నిన్ను పక్కకు తప్పించాలని చూస్తూ ఉన్నాడు. అది స్నేహితులైనా కావచ్చు, ఇంకా వేరే ఎవరైనా కావచ్చు. ఇగో నువ్వు ఇది చేస్తే, ఇది దేవునికి విరుద్ధంగా చేస్తే నువ్వు తొందరగా ఆ ఆస్తిపరుడు అవుతావు. ఇలా దేవునికి విరుద్ధంగా నువ్వు ఇలాంటి పరిస్థితులు లంచాలు తీసుకుంటే, లేదంటే దేవునికి విరుద్ధంగా నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ముందుకు వెళ్తే నువ్వు ఎంతో ఆశీర్వదించబడతావు, నువ్వు ఎంతో డబ్బులు సంపాదిస్తావు, నీ పేరు ప్రతిష్టలు వస్తాయని ఎవరైతే నిన్ను దేవునికి విరుద్ధమైన మార్గాన్ని ప్రేరేపిస్తున్నారో తప్పకుండా వాళ్ళలో దురాత్మ ఉండి సాతాను నుండి నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఏ వ్యక్తి కానీ దేవునికి విరుద్ధంగా నిన్ను నడిపించాలని అనుకుంటే ఆ వ్యక్తిలో దురాత్మ ఉందని నువ్వు గమనించాలి. ఆ వ్యక్తి ద్వారా సాతానుడు నిన్ను నడిపిస్తున్నాడని గమనించాలి. డైరెక్ట్ గా సాతాను వచ్చి నీ ముందు నిలబడి నిన్ను నడిపించడు, దేవునికి మార్గం దేవుని మార్గంలో నిన్ను తప్పించడు. కానీ నీ స్నేహితుల ద్వారాను, నీకు నువ్వు ఎవరి మీద అయితే ఎక్కువ నమ్మకం పెడతావో వారి ద్వారాను, నువ్వెవరంటే జ్ఞానవంతులు అనుకుంటావో వాళ్ళ ద్వారాను, ఇంకా వేరే వారి ద్వారాను నీకు ఆ పరిస్థితులను కల్పించి నీకు ఆ స్థితిని తీసుకొని వచ్చి నిన్ను శరీర ఆశల వైపు, లోక ఆశల వైపు, ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలను నీ ముందు పెట్టి నువ్వు దేవుని మార్గంలో నుండి తప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే జాగ్రత్త. దేవుడు చిత్తాన్ని నుంచి తప్పించి పక్కకు వెళ్తే నువ్వు ఆశీర్వదించబడతావంటే నీ ఆశీర్వాదాన్ని వదులుకోగాని దేవుని మార్గాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే అవ్వ ఆదాము ఆ రోజు సాతాను యొక్క మాటలు విని దేవుని మార్గంలో నుంచి బయటకు వచ్చారు. ఆ రోజే వారు ఏదెను తోటలో నుండి తోలివేయబడ్డారు. అవ్వ ఆదాము ఈ లోకంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థితి వైపు, ఈ లోక ఆశీర్వాదాల వైపు చూశారే తప్ప, మా దేవుడు మా తండ్రి, ఆయన మమ్మల్ని ఎప్పుడు మంచిగా చెప్తాడని సాతానుతో మాట్లాడలేకపోయారు. ఆ సర్పము వారితో చెప్తున్నప్పుడు, లేదు లేదు, మా దేవుడు మాకేదైనా మంచిగా చెప్తాడు, ఒకవేళ మేము దేవదూతల వల్ల మాకు మేము ఇలా జీవించడం మాకు చాలు, మేము దేవదూతల వల్లే దేవతల వల్ల మేము అవ్వాల్సిన అవసరం లేదు, మా దేవుడు మాకు ఏదైనా మంచి చేస్తాడు అనేటువంటి ఆలోచన వారిలో లేక, ఏదైతే సాతానుడు ఆఫర్ ఇచ్చాడో నువ్వు దేవతల వల్ల మారుతావు అనగానే వారు పోయి ఆ పండ్లను తిని ఏదెను వనంలో నుండి తోలివేయబడ్డారు, దేవుని సన్నిధిలో నుంచి తోలివేయబడ్డారు. మరి నీవు కూడా నీకు సాతానుడు నిన్ను ప్రేరేపించవచ్చు, నువ్వు నువ్వు ఇలాంటి పనులు చేస్తే నువ్వు తొందరగా ఆశీర్వదించబడతావు, తొందరగా సంపన్నుడు అవుతావు, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుందని దేవుని మార్గం నుంచి, దేవుని చిత్తానుసారం నుంచి నిన్ను బయటకు తీసుకురావాలని ప్రయత్నిస్తుందా? వాటిని గమనించు. నీవు నువ్వు ఆత్మ విశ్లేషణ చేసుకో. ఒకవేళ నువ్వు దేవునికి విరుద్ధంగా అవతలకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటే వెంటనే రియలైజ్ అయ్యి, ఈ రోజు దేవా నన్ను క్షమించు, నాకు జ్ఞానం ఇవ్వు, నన్ను నడిపించమని ప్రార్థన చేసుకుని దేవుని చిత్తానుసారంగా జీవించడానికి ప్రయత్నించు.